ఇక్కడ శ్రీమతి అండ్ స్త్రీ, భార్యాభర్తలు, పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, మొట్టమొదటి స్థానం ఎక్కడా కూడా స్త్రీకే ఉంది.
మేము మీ అమ్మతో చెప్పి కొత్తలే. ఐదు వచ్చినాక వచ్చినది తొమ్మిది ఐదు వచ్చింది నీకు అప్పుడు ఇందాక వచ్చిందిరా.
ఈ దేశంలో స్త్రీకే ఉన్నది. అలాని రోడ్ల మీద పడి నాకేముంది కదా, నేను ఇష్టం వచ్చినట్టు వెళ్తాను, ఇష్టమైన దుస్తులు ధరిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను అంటే
సాయంత్రం ఇక్కడ తాకింది. నేను చెప్పినప్పుడు వచ్చు.
అది కుదరదు.
నేనే వత్తుతలే.
ఎందుకంటే భగవంతుడి సృష్టిలో ఈ రెండు విభాగాలు, అమ్మ మనవరాళ్ళకి చెప్తున్నా అమ్మ, ఈ భగవంతుడి సృష్టిలో ఈ రెండింటిని విభాగాలు చేశాడు. ఎందుకంటే సృష్టి నిలవడానికి, స్త్రీ పురుష విభాగం అన్నది సృష్టి నిలవడానికి, బొమ్మల నుండి బొమ్మలను తయారు కావడానికి విభాగం చేశాడు. ఈ విభాగం మధ్య ఎక్కడ విభేదం లేదు, ఈ విభాగాల మధ్య విభేదం లేదు. ఇది వివేకంతో తెలుసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే మన శరీర ధర్మాలు వేరు, పురుషుడి శరీర ధర్మాలు వేరు. అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడినా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా ఎవరికి దెబ్బ? అరిటాకుకే దెబ్బ అని ఎందుకు చెప్పారు?
వచ్చారా ఐదు వచ్చారా అయిపోయి ఐదు పోయింది.
మనకున్న శరీర ధర్మాలను బట్టి. సంతానాన్ని ఎవరు కంటున్నారు?
అమ్మ పడింది ఐదు ఒకటి కదా పన్నీది.
బిడ్డల్ని ఆడవాళ్ళు కంటున్నారు, మగవాళ్ళు కంటలేదు కదా. అందుకని సంతానాన్ని మనం ఇస్తున్నాం కాబట్టి, మన శరీర ధర్మాలు వేరు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
నాలుగు పడినాయి, తర్వాత ఐదు పడింది. ఇది ఒకటి పడలేదు.
అందుకని ఒక పాప నన్ను అడిగింది, కర్ణాటక ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు అన్నయ్యని బయటికి పంపిస్తుంది, అమ్మ నన్ను పంపించదు.
డిచుకు అక్కడ ఒకటి ఆడేమన్నా ఐదు పడిందా? సాయంత్రం.
నేను రాగానే నా వాట్సాప్ కాల్స్ ఎవరెవరితో మాట్లాడని వెతుకుతూ ఉంటుంది. ఇప్పుడు దాకా ఎక్కడున్నావని అడుగుతుంది, రకరకాల ప్రశ్నలు వేస్తుంది. ఎప్పుడు అన్నయ్యని అడిగినట్టు నాకు ఎక్కడ దాఖలా లేవు అమ్మమ్మ, దీనికి మీరేం సమాధానం చెప్తారు, ఇది వివక్ష కాదా అని అడిగింది. అప్పుడు నేను అడిగాను ఆ పాపని, అమ్మ బంగారం ఎక్కడ పెట్టుకుంటాను తల్లి అన్నాను. బంగారం మరి ఖరీదైంది కదా అమ్మమ్మ, బీరువాలు పెట్టుకుంటాం, లాకర్లు కూడా పెట్టుకుంటాం కదా, దొంగలు ఎత్తుకుపోతారని. మరి దీపారాధన ఎక్కడ పెట్టుకుంటాం? దీపారాధన పూజ గదిలో పెట్టుకుంటాం, గాల్లో పెడితే నిధనం అయిపోతుంది కదా, జాగ్రత్తగా కాపాడుకుంటాం కదా, దాన్ని చేతులు అడ్డం పెట్టుకుని అనింది. మరి అలాంటి విలువైనటువంటి బంగారము దీపారాధనని ఎలా కాపాడుకోవడము, అమ్మ కూడా నీ పట్ల చూపిస్తున్న శ్రద్ధ అటువంటిదమ్మా.
బాగా
ఎందుకంటే ఒక పొలానికి కంచె వేసుకుంటున్నావు అంటే ఎందుకు? ఎవరు అపహరిస్తారనే కదా, ఎవరో కబ్జా చేస్తారనే కదా. హరికన్ ల్యాంప్కి గ్లాసు పెడతాం మనం, ఎందుకు?
కిందికి పడలేదు.
ఆ దీపం మరింత వెలుగు చెందాలని, గాలికి ఆరిపోకుండా ఆ వెలుగు చక్కగా ప్రసరించాలని జాగ్రత్త కోసం పెడుతున్నామా, వెలుగును అవమానిస్తున్నామా? అది ఎలా అవమానిస్తాం? జాగ్రత్త కోసం. అలాంటిది నీ జీవితం కూడా.
నువ్వు దీన్ని దీన్ని సరే ఈడుందిగా అయిపోయా.
అందుకని నీ శరీర ధర్మాలను అనుసరించి అమ్మ నీ పట్ల చూపిస్తున్న జాగ్రత్త అమ్మ ఇది, నీ పట్ల చూపిస్తున్న ప్రేమ, నీ పట్ల చూపిస్తున్న బాధ్యత అమ్మ అని చెబితే ఆ పాప ఏడ్చేసింది.
దీన్ని కాగు ఐదు పడు.
ఏమ్మా నేనేమైనా తప్పన్నానా? లేదమ్మమ్మా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మకు పాదాలకు వందనం చేస్తాను, నాకు ఎంతవరకు తెలియలేదు ఈ మాట.
మనోజ్, ఓయ్ మనోజ్, హే మనోజ్, దీన్ని లేవు కదా ఈడ, పోలా కదా ఈడ, పోలా కదా ఈడ.
అందుకని జాగ్రత్త వహించడం కోసం ఆరోగ్యకరమైన నియమాలు ఉన్నాయి తప్ప మన సనాతన ధర్మంలో, ఆరోగ్యకరమైన నియమాలు ఉన్నాయి
ఆడ పోదు నా కొడక ఫోటో దిగుతా అంతే అది.
తిన్నట్టు
తప్ప మన సనాతన ధర్మంలో నిబంధనలు లేవు.
ఎవరెవరు ఎవరు ఎవరు
ఒకే పుస్తకం చదవాలని మనకు నిబంధన లేదు, ఇలాగే ఉండి తీరాలని నిబంధన లేదు. ఎలా ఉంటే మీరు ఆరోగ్యకరంగా ఉంటారో ఆ ఆరోగ్యకరమైన నియమాలను పెట్టారు. మనకి ఏ విధమైన దుస్తులు వేసుకుంటే మీకు ఆరోగ్యంగా ఉంటారు. మన శరీరానికి వస్త్రం తగలకుండా బిగుతుగా ఉండకుండా వస్త్రాలను ఎందుకు వేసుకోవద్దన్నారు? గాలి వెళ్ళాలి. మన శరీరంలో రంధ్రాలు ఉంటాయి, దాని నుంచి చెమట మలినం బయటకు వస్తుంది. ఆ మలినం మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది బిగుతైన దుస్తులు ధరిస్తే. గాలికి అది ఆరిపోయే చెమట కారిపోయేటట్టుగా లూజు దుస్తులు, మగవాళ్ళకి ధోవతి పంచ, ఆడవాళ్ళకి చీరకట్టు ఎందుకు పెట్టారు? మన శరీరానికి గాలి తగలాలి, మన అందమైనటువంటి మన అవయవాలన్నీ కూడా రహస్యంగా గూఢంగా ఉండాలి. అమ్మవారి లలితా సహస్రనామ గూఢ గుల్ప అని ఉంటుంది చూడండి, రహస్యమైన చీలమండలు కలిగినటువంటిది. ఎందుకని మన అందం కూడా రహస్యంగా ఉన్నంత వరకు అందం యొక్క వైభవం మరింతగా ఉంటుంది.
ఐదు పడితే ఏం చేయాలా?
ఇలా విప్పేస్తే ఏముంది? After all flesh and blood ఏం లేదు దానిలో.
దోమల
అందుకని అందం ఎప్పుడు కూడా నిగూఢంగా ఉన్నప్పుడు అది మరింత అందంగా శోభిల్లుతుంది. అందుకని ఒక డ్రెస్ ఇచ్చిన అలాగే చెవులు కుడితే కంటి చూపు పెరుగుతుంది. ఏమో ముక్కు పుడక పెట్టుకుంటే అవతలి వారి నుంచి వచ్చే దుర్గంధాన్ని రూపుమాపి లోపలికి ఎటువంటి బ్యాక్టీరియాని చేరనివ్వకుండా ఈ బంగారం మనల్ని కాపాడుతూ ఉంటుంది.
మా కాదు.
చెవులు కుడితే కంటి చూపు పెరుగుతుంది. బొట్టు పెట్టుకుంటే ఈ త్రివేణి సంగమం, ఇది ఇడా పింగళ సుషుమ్నా నాడులు ఇక్కడ కలుస్తాయి. భూమధ్యం అంటారు, మానస సరోవరం అంటారు, త్రివేణి సంగమం అంటారు. ఇక్కడే ఆజ్ఞాచక్రం అనే దేవుడి గది ఉంటుంది. ఈ దేవుడి గది దగ్గర కనుక మనం బొట్టు కుంకుమ పెట్టుకుంటే అది మన మెదడుకు చేరుతుంది. కుంకుమలో ఉండే ఔషధ గుణాలు ఏవైతే ఉన్నాయో పసుపు, దాంట్లో కుంకుమ రాళ్ళు, ఇంకా కొన్ని ఔషధాలు, పచ్చకర్పూరం ఇవన్నీ కలిపి కుంకుమను తయారు చేసి ఇక్కడ ధరించడం ద్వారా ఆ రోమకూపాల ద్వారా మెదడుకు చేరి మనని శాంతి కాముకుల్ని చేస్తుంది. అంతేకాదు, సూర్యరశ్మి డైరెక్ట్ గా ఎప్పుడూ కూడా చిన్న పిల్లలకి ఆజ్ఞాచక్రం దగ్గర పడకుండా ఉండడానికి నల్లటి సాధు బొట్టు ఎందుకు పెడతాం? ఆ సూర్యకిరణం వెంటనే కనుక అక్కడ ఆజ్ఞాచక్రం పిల్లవాడి దగ్గర పడింది అనుకోండి, కంటి చూపు దెబ్బతింటుంది. ఇదంతా సైన్స్, ఇదంతా సైన్స్. అటువంటి బొట్టు దగ్గర మనం ఏం చేస్తున్నాం? ఆ పూజ గదిని స్టిక్కర్ పెట్టి, ఏది చెప్పులతో తయారు చేసినటువంటి, తోలుతో తయారు చేసినటువంటి స్టిక్కర్ని కట్ చేసి ఇక్కడ పెట్టుకోవడం ద్వారా పూజ గది తలుపులు మూసేయడమే కాకుండా చెప్పులతో అక్కడ చెప్పులు విడవవలసిన ప్రదేశం కదా పూజ గది, అక్కడ చెప్పులు పెడుతున్నాం మనం. ఇది కరెక్టా? స్టిక్కర్లు ఎవరైనా పెట్టుకుంటున్నారా? ఇవాళ నుంచి తీసి అవతల పారేయండి, ఇక్కడి నుంచే వదిలేయండి, రేపటి నుంచి కుంకుమ పెట్టుకోండి.
అంత ప్రాశస్త్యం ఉంది కుంకుమ. ఊరికే పెట్టారా మనకి? మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా కుంకుమ ధరిస్తారు. కారణం ఏమిటి? ఇంత సైన్స్ ఉంది దీంట్లో. అందుకని మీకు స్ట్రెస్ ఇది ఎప్పుడైతే అణిచిపెడుతున్నారో భూమధ్యాన్ని, ఎప్పుడైతే ఈ ఆజ్ఞాచక్రాన్ని మీరు ఈ బిళ్ళతో అణిచిపెట్టేస్తున్నారో ఇక్కడ స్ట్రెస్ మొదలవుతుంది, బీపీ పెరుగుతుంది, షుగర్ పెరిగిపోతుంది, కోపం వచ్చేస్తుంది, మొగుడు తిడతాం, పిల్లలు తిడతాం, కేకలేస్తుంటాం, అరుస్తూ ఉంటాం.
సంజన, సంజన
ఎందుకని ఇది స్ట్రెస్, ఇది ఒత్తిడి పెడుతుంది కదా ఇక్కడ.
అత్త
ఇప్పుడు భార్య కోపం వస్తుందా, భర్తకు కోపం వస్తుందా అరవడానికి కారణం ఏమిటి? ఈ స్టిక్కర్ల వలన స్టిక్కర్లను అయిపోతున్నాం మనం.
అత్త పాత రెడ్డి లానే కనా జమే నొత్తత్ర ಏನೊತ್ತು.
అర్థమైందా? ఎంతమంది వాళ్ళ స్టిక్కర్లు తీసి పారేస్తారు? చేసుకోండమ్మా.